హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ నాటికి కనీసం ఒక అనా ఎత్తు బంగారమైనా కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి, ఇప్పటి వరకు బంగారం కోసం ఎలాంటి సేవింగ్స్ చేయలేదు అనుకునే వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. ఇంకా చెప్పాలి అంటే మనం చేసే ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే జనవరి నెలనాటికి మనం ఖచ్చితంగా ఒక అనా ఎత్తు గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఆ ఐడియా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుందండి. అలాగే ఈ ఛానల్కి కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అయితే మనం ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వెళ్ళిపోయి ఐడియా ఏంటి అనేది చూసేద్దామండి. ఇప్పటి వరకు ఎలాంటి సేవింగ్స్ చేయలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరికి కనీసం ఒక అనా ఎత్తు బంగారాన్నైనా కొనుక్కోవాలి అని చెప్పి చాలామందికి ఉంటుంది కదండి. అంతేనండి, న్యూ ఇయర్ రోజు గోల్డ్ కొనుక్కోవడం చాలామంది సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతారు. ముఖ్యంగా మన ఆడవారు కొంచెం తెలివిగా ఆలోచించి కొన్ని ఖర్చులకు దూరంగా ఉంటే న్యూ ఇయర్ నాటికి ఒక చిన్న గోల్డ్ కాయిన్ లేదా అనా ఎత్తు బంగారాన్ని అయితే తీసుకోవచ్చండి. మనమంతా కూడా తెలియకుండానే న్యూ ఇయర్ కోసం చాలా డబ్బునైతే ఖర్చు పెడుతూ ఉంటాము. అసలు న్యూ ఇయర్ కోసం మనం ఏమేమి ఖర్చు పెడతాము అనేది ఒకసారి ఆలోచించాల్సి ఉంటుందండి. అందరూ ఇలాగే ఖర్చు పెడతారు అని నేనేమీ అనట్లేదు. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళైతే కొద్దో గొప్ప న్యూ ఇయర్కి ఎంజాయ్ చేద్దామనే ఖర్చు పెడుతూ ఉంటారు కదా. న్యూ ఇయర్ అనేది ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ కూడా ఇక్కడ కాస్తో కూస్తో అందరం కూడా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నాం కదా. మనకి తెలియకుండానే న్యూ ఇయర్ కోసం మనం చాలా మనీనే ఖర్చు పెడతాము. అది ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. చాలామందికి న్యూ ఇయర్కి కొత్త బట్టలు వేసుకోవాలని లేదా కొత్త చెప్పులు కొనాలని, ఇంకా చెప్పాలంటే అన్నీ కొత్తవే వాడాలి అనేసి అనుకుంటూ ఉంటారు. లేదా థర్టీ ఫస్ట్ నైట్ అంటే మార్నింగ్ ఫస్ట్ తారీఖు న్యూ ఇయర్ అనగా చాలామంది ట్రిప్స్కి కూడా వెళ్తూ ఉంటారండి. న్యూ ఇయర్ మేము పలానా రోజు పలానా చోట ఉండి జరుపుకోవాలి అనుకుంటున్నాము అని అనుకుంటూ చాలామంది ట్రిప్స్కి కూడా వెళ్తూ ఉంటారు. కొంతమంది పార్టీలకు వెళ్తారు, కొంతమంది ఎవరి అపార్ట్మెంట్స్లో వాళ్ళే చక్కగా కిందే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఒక చిన్న న్యూ ఇయర్ పార్టీ లాగా.
అపార్ట్మెంట్లో అంతా కలిసి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు కదండి. లేదు ఎవరి వీధిలో వాళ్ళు చక్కగా సెలబ్రేషన్స్ ఈ మధ్యకాలం బాగానే చేసుకుంటున్నారు కదా. ఇంకా చెప్పాలి అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇంచుమించు ప్రతి ఒక్కళ్ళు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు చక్కగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారు కదండి. న్యూ ఇయర్కి కొత్త బట్టలకి చాలామంది మనీని వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. ఉదాహరణకి రెండు వేల ఐదు వందలు వేద్దామండి కొత్త బట్టలకి. ఎందుకంటే బట్టలతో ఆగరు కదండి, చెప్పులని, వాచీలని, గాజులని ఇలా చాలా రకరకాలుగా కొంటూనే ఉంటాం కాబట్టి రెండు వేల ఐదు వందలు అయితే వేస్తున్నాను. న్యూ ఇయర్కి పార్టీలు అవి చేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు చిన్న చిన్న టౌన్స్లోనే కాదు, సిటీస్లోనే కాదు, పల్లెటూర్లకు కూడా పాకేసాయండి పార్టీలు అనేవి. కనీసం ఒక ఐదుగురు పార్టీ చేసుకున్నారు అనుకుందామండి. అలానే చాలామంది రెస్టారెంట్లకైతే వెళ్తూ ఉంటారు. ఈ నైట్ ఫుల్గా తినేసి రేపటి నుంచి మానేద్దాము అని చాలామంది అనుకునే ఉంటారండి. అనుకుంటూనే రెస్టారెంట్లకు వెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ రోజున చక్కగా శుభ్రంగా అన్నీ ఆర్డర్ పెట్టుకుని తింటూ ఉంటారు. మరి కొంతమంది న్యూ ఇయర్ రోజు ఫస్ట్ తారీఖు కాబట్టి ఈ రోజు సరదాగా వెళ్దాము అని చెప్పేసి న్యూ ఇయర్ రోజు వెళ్తూ ఉంటారు రెస్టారెంట్లకి అదిని. అలానే మన అపార్ట్మెంట్లో కావచ్చు, లేదా మనం ఉండే వీధిలోనే ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కలిపి కావచ్చు, చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, అది కూడా కావచ్చు. పెద్ద పెద్ద కేక్స్ కొంటూ ఉంటామండి న్యూ ఇయర్కి, అందరికీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. అలానే చాలామంది గిఫ్ట్లు కొంటూ ఉంటారు, గ్రీటింగ్ కార్డులు కొంటూ ఉంటారు. ఇదివరకట్లాగా గ్రీటింగ్ కార్డులు మన చిన్నప్పుడు వచ్చినట్టు ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి అయితే రావట్లేదు కదండి. ఇప్పుడు సింపుల్గా ఒక చిన్న గ్రీటింగ్ కార్డు కొనాలన్నా కూడా వంద రూపాయలు అయితే పెట్టాల్సి వస్తుంది. ఇంకా చాలా రకాలే ఉన్నాయండి. ఉదాహరణకి ఇవి మాత్రమే రాశాను. ఇంకా చాలామంది స్వీట్ బాక్సెస్ అవి ఇస్తూ ఉంటారు, ఫ్రూట్ బాస్కెట్స్ ఇస్తూ ఉంటారు, డ్రై ఫ్రూట్స్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మనీ ఉండి ఆర్థికంగా బాగున్నాము అనుకున్నప్పుడు ఇవన్నీ ఏంటండి, ఇంతకన్నా ఎక్కువ కూడా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, ఇంతకన్నా ఎక్కువ కూడా మనీని ఖర్చు పెట్టచ్చు. కానీ మనీ పరంగా కొంచెం ఇబ్బంది పడుతూ కనీసం వన్ గ్రామ్ గోల్డ్ అయినా తీసుకుందాము అనుకునేటప్పుడు వీటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తక్కువలో తక్కువ అసలు వీటి వరకు ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి అయితే చూసేద్దామండి. కొత్త బట్టలకి రెండు వేల ఐదు వందలు వేస్తున్నాను, ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. పార్టీలకి ఒక ఐదు మందో పది మందో కలిపి ఐదు వేలు అయితే వేస్తున్నానండి. అలానే రెస్టారెంట్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తక్కువలో తక్కువ నలుగురు వెళ్తే నాలుగు వేలు అయితే అవుతుంది అని నాలుగు వేలు అయితే వేస్తున్నాను. అలానే మన అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ కావచ్చు, మన వీధిలో సెలబ్రేషన్స్ కావచ్చు, ఊరికనే ఏం చెయ్యరు కదండి, మనము ఎంతో కొంత చందా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఒక పదిహేను వందలు అయితే వేస్తున్నాను.
మనకి అపార్ట్మెంట్లో కేక్ కట్ చేసినప్పటికీ, రెస్టారెంట్లో కేక్ కట్ చేసినప్పటికీ, మనం సెలబ్రేషన్స్లో కేక్ కట్ చేసినప్పటికీ కూడా ఇంట్లో కూడా కేక్ కట్ చేయాలి అని చాలామంది అనుకుంటారు. అందులోకి చిన్న చిన్న కేక్స్ ఏమీ తెచ్చుకోవట్లేదండి. అందరూ కూడా కూల్ కేక్స్ అని, ఐస్ క్రీమ్ కేక్స్ అని ఇలాంటివన్నీ ఒక వెయ్యి రూపాయలు పెడితేనే కానీ రావు కదా, ఒక కేక్ అయితే తెచ్చుకుంటున్నారు. గిఫ్ట్స్ అండి, ఇంకా గిఫ్ట్లు అయితే చెప్పనవసరం లేదు. రకరకాల న్యూ ఇయర్ గిఫ్ట్లు అంటూ చాలానే వస్తూ ఉన్నాయి. పోనీ అవి ఏమన్నా వాడుకునేటట్టు ఇస్తారా అండి? ఏదో షోకేస్లో పెట్టుకుని ఇస్తారు. కొన్నేమో ఈ గిఫ్ట్లు దే ఎందుకో ఏంటో కూడా అర్థం కావు, అలాంటివి ఇస్తూ ఉంటారు. గిఫ్ట్కి ఒక పదిహేను వందలు వేస్తున్నానండి. గ్రీటింగ్ కార్డు అయితే ఐదు వందలు వేస్తున్నాను. వీటన్నిటికీ మనం మనం తెలియకుండానే పదహారు వేల దాకా ఖర్చు పెట్టామండి. ఏమండి, న్యూ ఇయర్ అనేది సంవత్సరానికి ఒక్కసారే కదా వస్తుంది, మనం ఆనందంగా ఉండడానికే కదా సెలబ్రేషన్స్ చేసుకునేది అని చాలామంది అనుకోవచ్చండి. కరెక్టేనండి. ఆనందంగా ఉండడానికి మనం ఎంత ఖర్చు పెట్టనవసరం లేదు. ఒక చిన్న ఫ్యామిలీ, ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఇంత పెద్ద మొత్తం ఖర్చు పెట్టనవసరం లేదండి. మామూలుగా ఉదాహరణకు చూద్దామండి. ఒక చిన్న ఫ్యామిలీ ఉందండి, పిల్లలకు మాత్రమే బట్టలు తీసామనుకోండి. ఎలాగో పండుగలో మనం పెద్దవాళ్ళని తీసుకుంటాం కాబట్టి పదిహేను వందలు బట్టలకు వేసానండి. సేవింగ్స్ వెయ్యి రూపాయలు అయితే వేసేసుకున్నాము. ఓన్లీ మన ఫ్యామిలీ వరకునే పార్టీ చేసుకుంటే మూడు వేలు అవుతుంది. రెండు వేలు సేవింగ్స్లోకి వేసేసాను. ఓన్లీ మన ఫ్యామిలీ వరకున్న రెస్టారెంట్కి వెళ్తే రెండు వేలు అవుతుందండి. రెండు వేలు సేవింగ్స్లోకి అయితే వేసేసాను. ఇక ఈ సెలబ్రేషన్స్ అంటే అపార్ట్మెంట్లో కావచ్చు, మన వీధిలో కావచ్చు, ఇంకా అది కన్ఫామ్డ్ చందా కాబట్టి పదిహేను వందలు కూడా ఖర్చులోనే వేసేస్తున్నాను. దానిని తగ్గించలేం కదండి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కరెక్ట్గా వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళని ఒక అంచనా ఉంటుంది. కొన్ని అపార్ట్మెంట్స్లో ఐదు వందలే తీసుకోవచ్చు, రెండు వేలే తీసుకోవచ్చు. ఉదాహరణకి నేను పదిహేను వందల వరకు వేశానండి. ఇక గిఫ్ట్ల జోలికైతే పోనే అవసరం లేదండి. ఇక కేక్ అంటారా, ఏదో ఒక వంద రూపాయలు కేక్ తెచ్చుకుంటే సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. ఇక గ్రీటింగ్స్ అంటారా, ఏదో పిల్లల వరకు చిన్న చితకా కొని ఒక వందో రెండు వందలు పెట్టి కొంటే సరిపోతుంది. మిగిలినవి సేవింగ్స్లోకి అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం సేవ్ చేసుకుంటే ఏడు వేల తొమ్మిది వందల వరకు మన సేవింగ్స్ అవుతాయండి. ఎనిమిది వేల ఒక్క వంద మనకైతే సెలబ్రేషన్స్కి అయినట్టు. ఇటు మనకి ఆనందము పోలేదు, అలానే సేవింగ్స్ కూడా పోలేదండి. న్యూ ఇయర్ అనేది సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. చక్కగా అందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకోవచ్చండి. మన ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది మనసులో పెట్టుకుని చక్కగా సెలబ్రేషన్స్ చేసుకుంటే మనం మనీ పరంగా లాస్ అవ్వం, అలానే ఆనందాన్ని కూడా లాస్ అవ్వమండి. ఎందుకు వేలకు వేలు పెట్టి మనం సెలబ్రేషన్స్ చేసుకుని అయ్యో ఈ డబ్బులుంటే బంగారం కొందుమే, ఈ డబ్బులుంటే పలానా ఖర్చుకు వద్దునే అని మనసులో బాధపడే కన్నా ముందే మనం ఖర్చులని మన కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, కనీసం ఏదో ఇలా చన్నీళ్ళకి వేడినీళ్ళు తోడు అయినట్టు మనీ పరంగాను మిగులుతాయి. అదే మన ఆడవాళ్ళైతే ముఖ్యంగా మనమైతే గోల్డ్ కొనాలి అనుకుంటాం కాబట్టి మనీ ఉన్నప్పుడు కనీసం ఒక అనా ఎత్తైనా వస్తుంది అని చెప్పేసి అనుకుంటాం కదండి. మన సేవింగ్స్ ఏడు వేల తొమ్మిది వందలు అయినప్పుడు అనా ఎత్తేటండి ఒక గ్రామ్ ఈజీగా కొనొచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం ఏడు వేల నూట నలభై రూపాయలు కదండి గ్రాము. ఈజీగా అనా ఎత్తు కన్నా ఎక్కువే కొనొచ్చు, ఒక గ్రామ్ అయితే హ్యాపీగా కొనొచ్చండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని కంట్రోల్గా చేసుకుంటే ఖచ్చితంగా మనమైతే ఒక గ్రామ్ అయితే తీసుకోవచ్చండి. అనా ఎత్తు అంటే అందరికీ తెలిసిందే కదండి, zero point seven two eight seven five grams అని, అంటే బేడెత్తులో సగమండి. ఈ విధంగా చక్కగా అనా ఎత్తు కన్నా ఎక్కువగానే మనం న్యూ ఇయర్ నాటికి గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న ఖర్చులన్నీ మనం అదుపులో పెట్టుకోగలిగితే ఇటు మనం మన పిల్లలకి తక్కువ కాకుండా సెలబ్రేషన్స్ చేసినట్లు ఉంటుంది, అలానే మనం కూడా చక్కగా గోల్డ్లో ఇన్వెస్ట్ చేసినట్టు ఉంటుందండి. ఇది ఇవాళ ఒక గ్రాము కిందే కనిపించచ్చండి. ఇది ఈ రెండింటికి కొన్ని గ్రామ్స్ని బంగారం కొనేటట్టు చేస్తుంది. ఈ ఒక్క గ్రాము బంగారము అంత ఉత్సాహాన్ని కలిగిస్తుందండి. అంటే సంవత్సరంలో ఇంకా గోల్డ్ కొనొచ్చు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఒక్క రూపాయితోనే మొదలవుతుంది కదా, బంగారం కూడా ఒక గ్రామ్తోనే మొదలు పెట్టచ్చండి. అందరికీ కూడా ఇలాగా ఇలానే ఖర్చులు ఉండాలి అని ఏమీ లేదండి. ఎవరి ఆదాయానికి తగ్గట్టు వారి ఖర్చులు ఉంటాయి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.